నిన్న రాత్రి సుధీర్కి వీడియో కాల్ చేసి కన్నీరు పెట్టుకున్నారట రష్మి. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఉన్నట్టుండి రష్మి మరి సుధీర్కి వీడియో కాల్ చేసి మాట్లాడడానికి గల కారణం ఏంటనేది కూడా ఇప్పటివరకు అయితే బయటపడలేదు. కానీ వీరిద్దరు ఎప్పటి నుంచో చాలా దూరంగా ఉంటున్నారు. సుధీర్ అయితే ఇక చెప్పాల్సిన అవసరం ఏం లేదు. సుధీర్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో. అతి తక్కువ టైంలోనే హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు బుల్లితెరపై. తన స్కిట్స్ కానీ, తన నటన కానీ, అద్భుతమైన తన నటనతో ప్రతి ఒక్కరిని ఆకర్షించుకొని తన యొక్క టాలెంట్పై ప్రఖ్యాతి గాయిస్తూ ఉన్నాడు. ఎంతోమంది సుధీర్ను గుర్తుపట్టని వారంటూ ఉండరు. వెండి తెరపై కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్న సుధీర్ ఇప్పుడు మాత్రం బుల్లితెరపై అడపాదడపా సినిమాలు చేస్తూ సూపర్ హిట్ను అందుకుంటున్నారు. ఒక సినిమా తర్వాత మరొక సినిమా చేస్తూ మంచి విజయాలను సాధిస్తూ ఉన్నారు సుధీర్. అయితే ఈ నేపథ్యంలోనే చాలా తక్కువ టైం రష్మితో స్పెండ్ చేస్తూ ఉన్నారట. ఎక్కువగా మాట్లాడలేకపోతూ ఉన్నారట. టైమే దొరకట్లేదు. ఎక్కువ సినిమాలు షూట్ చేస్తున్నారు కాబట్టి ఆ షూటింగ్ నేపథ్యంలోనే ఎక్కువగా బిజీగా ఉండడంతో మరి రష్మి ఇలా ఉంటున్నాడు ఏంటి సుధీర్ అని చెప్పి వెంటనే మరి సుధీర్ విషయంలో ఒక నిర్ణయం అంటూ ఉండాలి అని చెప్పి వెంటనే సుధీర్కి వీడియో కాల్ చేసిందట. సుధీర్ నాతో ఏంది ఎన్ని రోజులు మాట్లాడట్లేవు, ఎందుకు అలా ఉంటున్నావంటూ కూడా సుధీర్కి వీడియో కాల్ చేసి కన్నీరు పెట్టుకున్నారట రష్మి గౌతమ్. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది.